హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యం ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ముప్పయో వాక్యము. తన శరీరమును ద్వేషించిన వాడెవడునూ లేడు, గాని ప్రతి వాడును దానిని పోషించి సంరక్షించుకొనును. మనము క్రీస్తు శరీరమునకు అవయవములమై ఉన్నాము గనుక అలాగే క్రీస్తు కూడా సంఘమును పోషించి సంరక్షించుచున్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని సంగమ, ప్రతి ఒక్కరు కూడా వారి శరీరాన్ని ఎంతగానో పోషించుకుంటారు, సంరక్షించుకుంటారు, చాలా ఆరోగ్యకరంగా కూడా ఉంచుకుంటారు. అలాగే సంఘం అనేది ఆయన యొక్క శరీరమై ఉన్నది. సంఘమునకు శిరస్సు క్రీస్తు అయి ఉన్నారు. ఈ యొక్క శరీరమునకు శిరస్సైన క్రీస్తు వారు పోషించి సంరక్షిస్తూ ఉన్నారు, పోషిస్తున్నారు, సంరక్షిస్తూ ఉన్నారు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దేవుని సంగమ, శరీరాన్ని పోషించుకోవటానికి ప్రతి ఒక్కరు కూడా ఏం చేస్తారు? మరి ప్రతి ఒక్కరు కూడా వారి వారి శరీరాలకు తగినట్టుగా ఆహారం తింటారు. కొంతమందికి కొన్ని ఫుడ్ పడదన్నప్పుడు ఆ ఫుడ్ని అవాయిడ్ చేస్తారు. మరి కొంతమంది ఏవి ఆరోగ్యకరమైనవో వాటిని తీసుకుంటూ ఆ శరీరాన్ని కాపాడుకుంటారు. అనారోగ్యం వచ్చినప్పుడు కూడా తగిన వైద్యము తీసుకొని వైద్యుల సూచనల మేరకు శరీరానికి మందులు వేసి కాపాడుకుంటారు. ఎంతో ఆరోగ్యకరంగా ప్రతి ఒక్కరు వారి యొక్క శరీరాన్ని ఉంచుకుంటారు. శరీరము అలసిపోయినా, శరీరము ఆకలిగొన్నా, శరీరము ఇబ్బంది పడినా కూడా మరి ఏ పనికి కూడా చేయడానికి ఇష్టపడరు. శరీరమును చాలా జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉంటారు. అలాగే క్రీస్తు కూడా వాక్యం సెలవిస్తుంది, క్రీస్తు శిరసయుండి తన శరీరాన్ని అవయవములై ఉన్న సంఘము ఒక ఒక సంఘం కాదు, అన్ని సంఘాలు కలిసి ఆయన శరీరం. ఆయన శరీరమై అవయవములై ఉన్న ఈ సంఘమును యేసుక్రీస్తు వారు ఏం చేస్తున్నారంట అంటే పోషిస్తున్నారంట, కాపాడుతున్నారు. నువ్వు సంఘములో ముందు చేర్చబడినావా? సంఘముగా నువ్వు ఉన్నావా? సంఘము అంటే ఏంటి? సంఘము అంటే క్రీస్తు అంటారు, యేసుక్రీస్తు వారు అంటారు, పేతురుతో అంటారు. పేతురు, కెఫా, నీ నీ పేరు బండ కెఫా అనబడును, ఈ బండ మీద నా సంఘమును కట్టుదును. కట్టేవారు ఆయనే. ఎక్కడ కడతా అన్నారు? బండ మీద. నా నా సంఘమును, నా సంఘమును, నా ఒక పెన్ను కొంటే నాది అంటావు, ఒక ఏదో తినేది వస్తువు కొన్న చాక్లెట్ అయినా కానీ ఇది నాకు చెందినది, నాది అంటావు. మరి సంఘమును క్రీస్తు నాది అని అంటున్నారు అంటే ఆయన సంఘమును ఎలా కొనుక్కున్నారు అంటే వాక్యం సెలవిస్తుంది. సంఘమును ఆయన ఎలా కొన్నారు అంటే అపోస్తుల కార్యములు ఇరవై రెండో అధ్యాయం ఏడవ వచనంలో చూసినట్లయితే సంఘమును ఆయన తన స్వరక్తమిచ్చి కొన్నాడు. అపోస్తుల కార్యములు ఇరవై ఇరవై ఎనిమిదిలో చూస్తే ఆయన స్వరక్తమిచ్చి కొన్నాడు. అయితే ఆ స్వరక్తమిచ్చి కొన్న సంఘాన్ని పౌలు సౌలుగా ఉన్నప్పుడు, పౌలుగా మారకున్నప్పుడు, సౌలు ఆ సంఘాన్ని హింసిస్తున్నప్పుడు కూడా క్రీస్తు వారు అంటారు, సౌలా సౌలా నీవేళ నన్ను హింసించుచున్నావు. అపోస్తుల కార్యములు ఇరవై రెండో అధ్యాయం ఏడవ వచనం. నిజంగా ప్రియ దేవుని బిడ్డలారా, సంఘమును క్రీస్తు వారు తన స్వరక్తమిచ్చి, తన పరిశుద్ధ రక్తం ఇచ్చి, తన రక్తాన్ని దారపోసి కొనుక్కున్నాడు. తన రక్తాన్ని దారపోసి కొన్నాడు. అందుకనే నా సంఘము అంటున్నాడు, నాకు చెందినది చెందినది నా శరీరము. నువ్వు అందులో చేర్చబడినావా? ఆయన చెప్పుకునేటువంటి బిడ్డగా నువ్వు అయినావా? నా సంఘము అనే సంఘంలో చేర్చబడినావా? నా సంఘము అనే చె చెప్పి ఆ సంఘంలో నువ్వు ఉన్నావా? అవయవంగా ఉన్నావా? నువ్వు ఎలాగా అవయవంగా మార్చబడతాము అంటే, ప్రభువా నన్ను క్షమించు, నీ రక్తంతో కడుగు, నా పాపాలన్నీ తొలగించి వేయి, నీవు సజీవుడవైన దేవుడవు, మరణమును గెలిచిన పునరుద్ధానుడవు, నేను నమ్ముతున్నానయ్యా నువ్వు నా కోసం తిరిగి లేచావని అని చెప్తే చాలు. నువ్వు నమ్మితే చాలు సిలువ కార్యమును, నువ్వు నమ్మితే చాలు ఆయన లేచినాడని నువ్వు సంఘములో రక్షించబడి సంఘంలో చేర్చబడినట్టే.
నువ్వు రక్షించబడిన తర్వాత ఒక సంఘములో స్థిరపరచబడ్డము ఎంతో మంచిది. ఆ విధంగా సంఘముగా సమకూర్చబడాలి. నేను రక్షించబడినాను, బాప్తిసం తీసుకున్నాను, ఇక నా ఇంట్లో ఉండి నేను ప్రార్థన చేసుకుంటాను అంటే చూడండి, ఒక్క కర్ర ఎంతకాలం మండుతుంది? ఎంతకాలమో మండదు అది. కొద్ది కాలానికి అది కొంచెం రోజులకే, కొంత సమయంకి అది ఆరిపోయి బొగ్గైపోయి బూడిదైపోతుంది. అదే రెండు మూడు కర్రలు కలిసి మండే చోట కర్ర ఉంటే ఇంకా బలంగా మంట మంట మండుతుంది. అలాగా ఆత్మీయ సహవాసములో కూడుకోవాలి. అందరూ కలిసి కూడుకోవటమే సంఘము. రక్షించబడి బాప్తిసం తీసుకున్న వాళ్ళందరూ కలిస్తే సంఘము అంటారు. ఈ సంఘమును యేసుక్రీస్తు వారు అంటున్నారు నా సంఘము. ఆయన రక్తం పెట్టి కొన్నాడు కాబట్టి ఆయన నా సంఘం అంటున్నాడు. ఆ సంఘానికి శిరస్సు ఆయనే అయి ఉన్నాడు, క్రీస్తు అయి ఉన్నారు. అందుకనేసి ఆయనే సంఘమును పోషిస్తున్నాడు, సంరక్షిస్తున్నాడు. శరీరాన్ని నువ్వు ఎలాగ కాపాడుకుంటున్నావో, ఎలాగ పోషించుకుంటూ ఎలాగా సంరక్షించుకుంటున్నావో, అలాగే సంఘముగా ఉన్న నిన్ను కూడా, సంఘములో ఉన్న నిన్ను, అవయవంగా ఉన్న నిన్ను కూడా ఆయన నిన్ను పోషిస్తున్నాడు, సంరక్షిస్తున్నాడు. ఎంత మంచి దేవుడు ఆయన, బాధ్యత కలిగిన దేవుడు, నమ్మకమైన దేవుడు, ప్రేమ కలిగిన దేవుడు, క్షమించే దేవుడు, కనికరించే దేవుడు, పోషిస్తున్నాడు, పోషించే దేవుడు, గొప్ప దేవుడు అండి. హల్లెలూయా. నీ యొక్క శరీరమునకు ఆహారాన్ని సమకూరుస్తా ఉన్నాడు. అందుకే అంటాడు మత్తయి సువార్తలో ఒక మాట రాయబడింది ఏమంటే, ఏం తిందుమా, ఏం తాగుదుమా, ఏం ధరించుకుందామా అని శరీర సంబంధమైన వాటి గురించి మీరు చింతించకుడి, విచారించకుడి. వాటన్నింటి గురించి ఆ అల్ప విశ్వాసులు వాటి గురించి చింతిస్తారు. మీకు ఏం అవసరం ఉన్నాయో మీ తండ్రికి తెలుసును, అవి అన్నీ మీకు అనుగ్రహించబడి ఉన్నాయి. హల్లెలూయా. సంఘంలో చేరిన నీవు ఇంకా దిగులు పడాల్సిన అవసరం లే, నువ్వు విచారించాల్సిన అవసరం లే, నువ్వు చింతించాల్సిన అవసరం లే. ఆయనే నీ పోషకుడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. కాకులు కాకులకు ఆహారాన్ని ఇచ్చే దేవుడు, భూజంతువులకు ఆహారాన్ని సిద్ధపరిచే దేవుడు నీకు ఆహారం ఇవ్వకుండా ఉంటాడా? సింహ పిల్లలు అయినా ఆకలికొని ఉంటాయేమో కానీ నా పిల్లలకు నేను ఆహారం ఇవ్వకుండా ఉందునా? ఉంటా ఉంటాడా? అట్లాంటి దేవుడు కాదు. నీ శరీర సంబంధమైన ఆహారాన్ని ఇస్తూ పోషిస్తున్నాడు. ఆత్మ సంబంధమైన ఆహారము కూడా నీకు ఇచ్చేవా దేవుడే అంటున్నాడు. హల్లెలూయా. ఆత్మ సంబంధమైన ఆహారంతో పోషించబడాలను. ఆత్మ సంబంధమైన ఆహారము వాక్యము. ఆ వాక్యములో జీవం ఉంది. ఆ వాక్యములను వింటున్నప్పుడు నీ ఆత్మ జీవముతో నింపబడుతుంటది. నీ ఆత్మ ఆత్మలో మండించబడుతూ ఉంటావు నువ్వు.
దేవుని వాక్కులతో బలపరచబడుతుంటారు, బలపరచబడతారు, బలపరచబడాలి. ఆత్మలో బలపరచబడినప్పుడు నువ్వు ఏ శోధననైనా జయించగలుగుతావు. ఏ చింత, బాధ, ఏ సమస్యలు వచ్చినను ఎదురీది నిలబడతావు. నీ ఎదురుగా ఎర్ర సముద్రం ఉన్న, యెరికో గోడలున్నా నువ్వు భయపడవు, జడియవు, ముందుకు కొనసాగుతావు. బలవంతులు బలవంతులు దైవికముగా కొనిపోబడతారు. యోబు గ్రంథంలో రాయబడిన బలవంతులుగా ఉండాలి, బలహీనులైపోవద్దు. ఎప్పుడైతే పోషించబడ్డానికి ఇష్టపడి లోబడతావో అప్పుడు నువ్వు బలవంతులవైతావు, బలవంతుడుగా ఉంటావు. బలహీనత కూడా వచ్చేస్తుంది. సౌలు బలహీనులైన బలాఢ్యులు బలహీనులైనారు. సౌలు బలాఢ్యుడు ఒకప్పుడు బలహీనుడైనాడు. దేవుని వాక్యమునకు మాటకు లోబడని వాళ్ళు బలహీనులైతారు. బలవంతులుగా మార్చబడాలి. పోషించబడడానికి ఆయన పోషకుడుగా ఉండి ఏ ఆహారము నీ కొరకు సిద్ధపడి నేర్పిస్తూ ముందుకు కొనసాగించాలని అనుకుంటాడో ఆ మాటలకన్నింటికి నువ్వు లోబడాలి, పోషించబడాలి. హల్లెలూయా. సంరక్షించే దేవుడై ఉంటున్నాడు, కాపాడుకునే దేవుడై ఉంటున్నాడు. అన్ని విధాలుగా ఆయన తోడుండి కంటికి కనుపాప వలె కాపాడుకునే దేవుడై ఉంటున్నాడంట. హల్లెలూయా. ఆయన కునుకడు, నిద్రపోడు. నీకు కుడి వైపున ఎడం వైపున ఏమి జరిగినా కూడా ఆయన నిన్ను కాపాడుకుంటాడు. ఆకాశమందున్న దేవుడు నీ నీ పరిస్థితులు ఏమైనప్పటికీ నీ దోణి మునిగిపోకుండా కాపాడుకునే దేవుడు. ఎందుకంటే ఆయన పని నిమిత్తం, ఆయన శరీరంలో నువ్వు ఒక అవయవంగా ఉన్నావు గనుక ఆయన ఆయనే నిన్ను కాపాడుకుంటాడు, సంరక్షించుకుంటాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. అటువంటి గొప్ప దేవుని కలిగి ఉన్న మనం ధన్యులం. క్రీస్తు ఎటువంటి రీతిలో బ్రతికి సాక్షిగా మన కొరకు మరణించి తిరిగి లేచాడో నీవు కూడా నీవు కూడా క్రీస్తును పోలి నడుస్తూ దేవుని కొరకై సాక్షిగా లోకంలో నడుచుకుంటూ రాకడకై సిద్ధపడదురుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకున్న యేసయ్య నీకు వందనాలు. విన్నవారిని దీవించండి, ఆశీర్వదించండి, ఆత్మీయంగా ఎదిగించండి. లోకంలో పడిపోకుండా, లోకం వాటి కొరకై ఆలోచించకుండా ప్రభువా నీవెంతో నమ్మదగిన దేవుడు, ఖచ్చితంగా మాట ఇచ్చినావు అంటే నెరవేర్చే దేవుడు, నేను నమ్మిన పిల్లలను నువ్వు విడిచిపెట్టని దేవుడు, సంఘంలో చేరిన ప్రతి బిడ్డ పట్ల నీ యొక్క గొప్ప ఉద్దేశాలు ఉంటాయి, ఆ ఉద్దేశాలను కూడా నెరవేర్చే దేవుడు, ఎంతో గొప్ప దేవుడవునైనా నీకే వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తూ ఈ విన్న వాక్యాన్ని హృదయంలో నాటుకొని ఫలించులాగున ప్రతి బిడ్డను చేయమని యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రవేశనామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించి ఆశీర్వదించును గాక. Amen, amen, amen.